శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 3వ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు అనుకూలవంతమైనటువంటి వాతావరణం అనేది మీ చుట్టూ తిరుగుతుంది. మానసికంగా మీరు ప్రశాంతంగా మారేటటువంటి పరిణామాలు అనేవి రేపటి రోజున చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక మీకు ఎవరైనా విరోధులు ఉంటే గనుక వాళ్ళు ఇప్పుడు మీతో మంచిగా మారేటటువంటి అనుకూల వాతావరణం అనేది మీకు ఈ సమయంలో ఉండబోతూ ఉంది. కుంభరాశి జాతకులకు కెరియర్ పరంగా రేపటి రోజున వృత్తి, ఉద్యోగం, అదేవిధంగా వ్యాపారాలలో మంచి లాభం అనేవి మీకు కనబడుతూ ఉన్నాయి. సర్వత్రా కూడా మీకు ఎటు చూసినా కాలం అనేది ఇప్పుడు మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది కనబడుతోంది. అదేవిధంగా కుంభరాశి జాతకులు తమ కుటుంబ సభ్యులలో మీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నుండి మీరైతే ఇప్పుడు విముక్తులవుతారు. మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా మారడానికి అవకాశాలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి జాతకులకు వ్యాపారపరమైనటువంటి విషయాలలో కూడా మీరు ఆశించిన దానికన్నా కూడా ఫలితం అనేది అధికంగా కనిపిస్తోంది. అలాగే మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడటం అనేది జరుగుతుంది. కుంభరాశి జాతకులకు కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్లకు అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. కాకపోతే కొంత ఖర్చులు అనేవి అధికం అయ్యే సూచన కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు భూ సంబంధమైనటువంటి విషయం నిమిత్తంగా కొంచెం ఆర్థిక నష్టం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలక నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవడం వలన కెరియర్ పరంగా మీరు చక్కటి వృద్ధి అనేది సాధిస్తారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కుంభరాశి వాళ్లకు రేపటి రోజున పని భారం అనేది కొంచెం అధికమయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే లాభం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి కొన్ని తగాదాలు తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. రేపటి రోజున ఉద్యోగంలో కలిసి వస్తుంది.
నమ్మకంతో మీరు పనులు మొదలు పెట్టాలి. మనస్సులో అనుకున్నదే చెయ్యండి. మధ్యలో చంచలత్వం ఆవహిస్తుంది. రేపటి రోజున కుటుంబ సభ్యుల యొక్క సూచనలతో మీరు మీ లక్ష్యాలను తేలికగా సాధిస్తారు. ఇక అదేవిధంగా కుంభరాశి వ్యక్తులకు మీ జీవితంలో అద్భుత శుభయోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవిని ఆరాధించండి. అదేవిధంగా దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.